గురించి పట్టించుకోడు. ఇంట్లో పప్పు ఉందా బియ్యం ఉందా అని కూడా చూడడు. కూర్చొని మందిని కూర్చోబెట్టుకొని ఉపదేశం చేయమంటే చేస్తుంటాడు. ఏ భార్య భరిస్తుంది? ఎవరైనా ఇంట్లో కావాల్సింది ఎవరు తెస్తారు?
ఎవరు భరించరు.
ఆమె లోపల ఆ పాత్రలు తీసి పడవేసేది, ఇంకా అది చేసి ఇది చేస్తుంటుంది. వీడు మాత్రం ఆపడు, వీడు చెప్పేది చెప్తూనే ఉంటాడు. ఆమె ఏం చేస్తుంది, ఒక బకెట్లో ఈ మురికి నీళ్లు ఉంటుంది కదా పాత్రలు కడిగింది, అది తెచ్చి వాని మీద పోస్తుంది గుంపులోనే. వీడు నవ్వుతూనే కూర్చుంటాడు, ఆమె లోపలికి వెళ్ళిపోతుంది. వీళ్ళు శిష్యులు కాదు, అందరూ మంది ఆయన ముఖం చూస్తారు, ఏమి ఇట్లా చేసిందే, ఇట్లా వానికి ఇట్లా భార్యనా అని వాళ్ళ ఆలోచన వాళ్ళకి. ఈయనంటాడు, అట్లా ఏమి జరగలే ఇంతవరకు.